కరీంనగర్ కిస్తాన్ నగర్లో ఉద్రిక్తత ఏర్పడింది. చింతల్ పోలింగ్ కేంద్రం వద్ద టెన్షన్ వాతావరణం ఏర్పడింది. పోలీసులకు గంగుల కమలాకర్కు మధ్య వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ నేత కుర్రు తిరుపతి నుంచి పోలీసులు నగదు స్వాధీనం చేస్తున్నారు. తన పర్సనల్ డబ్బులు జేబులో పెట్టుకుంటే కావాలనే పట్టుకుని అర్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక పోలీసులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. డబ్బులతో వస్తుంటేనే పట్టుకున్నామంటున్న పోలీసులు చెప్తున్నారు. ఈ క్రమంలో తిరుపతిని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు గంగుల కమలాకర్కు మధ్య వాగ్వాదం జరిగింది.
చేస్తారు. ఎంత పడినాయి? 10,000 రూపాయలకి.
ఎంతున్నాయి సార్ అమౌంట్ అవి?
10,000.
ఇగో ఇంకో క్యాండిడేట్ దగ్గర కూడా దొరికింది.
ఆలోచిస్తాం. ఇది న్యాయమా? బీఆర్ఎస్ అయినా ఇంత అరాచకమా? కాంగ్రెస్ వాళ్ళకి ఇంత
పైసలు మీరే చూడండి, మేము లెక్కలు చూపెట్టమంటున్నాం. మీద మేము చేస్తుంది మా డ్యూటీ మేము చేస్తున్నామా లేదా? మీరు అందరూ కూడా చూడండి. ఒకటే మాట, పబ్లిక్ అంటే గుర్తించుకోండి.
సరే, నాయి ఇచ్చే పైసలు
రాజకీయ నాయకులకు అయ్యో వాళ్ళు మాట్లాడతారు, పబ్లిక్ మీరు ఆలోచించాలి. ఒకటే మాట మీరు ఆలోచించండి.
మీరు ఇంత అరాచకమా సార్? ఇంత అరాచకం.
ఇగో ఇంకో క్యాండిడేట్ దగ్గర కూడా దొరికింది.
ఆలోచిస్తాం. ఇది న్యాయమా? బీఆర్ఎస్ అయినా ఇంత అరాచకమా? కాంగ్రెస్ వాళ్ళకి ఇంత
పైసలు మీరే చూడండి, మేము లెక్కలు చూపెట్టమంటున్నాం. మీద మేము చేస్తుంది మా డ్యూటీ మేము చేస్తున్నామా లేదా? మీరు అందరూ కూడా చూడండి. ఒకటే మాట, పబ్లిక్ అంటే గుర్తించుకోండి.
సరే, నాయి ఇచ్చే పైసలు.
రాజకీయ నాయకులకు అయ్యో వాళ్ళు మాట్లాడతారు.